స్త్రీ మూర్తిని పూజించే గొప్ప సంస్కృతి మన భారతీయ సంస్కృతి అని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ అన్నారు. ఆర్జీవన్ ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సింగరేణి C&MD సతీమణి శారదా బలరాం ముఖ్య అతిథిగా హాజరై ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, ఏరియా సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ దేవతల కాలం నుండి మహిళలు పూజింపబడుతూ వస్తున్నారని అన్నారు. ప్రతి పురుషుడి విజయం వెనుక స్త్రీ ఉంటుందని, ఒక కుటుంబాన్ని చక్కగా నడపాలన్నా, బంధుత్వాలు మెరుగుపడాలన్నా మహిళల వల్లనే సాధ్యమవుతుందని తెలిపారు. నేటి సమాజంలో పలువురు మహిళలు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడడం మూలంగా వేధింపులకు, అత్యాచారాలకు, దాడులకు గురవుతున్నారని అభిప్రాయపడ్డారు. మహిళలంతా మన సంస్కృతి సాంప్రదాయాలను ఆచరించాలని కోరారు.
ఉందో ఇది మహిళల యొక్క పట్టుదలకు ఈరోజు మనము జరుపుకుంటున్నాం. మహిళల సొసైటీలో మహిళల యొక్క స్థానం కోసం, మహిళలు సాధించిన విజయానికి గుర్తుగా మహిళలు ఈరోజు ఏ ఏ రంగాల్లో పురోగమించారో దానన్నింటినీ మనము నెమరు వేసుకోవడానికి, మహిళల యొక్క పొజిషన్ సంస్థలో దానికి మహిళలకు మనందరం సపోర్ట్ చేసుకోవడానికి ఈరోజు జరుపుకుంటున్నాం. ఒకప్పుడు మన వెనకటి పెద్దలు చెప్పేది, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు అని. ఎక్కడైతే మహిళలు గౌరవింపబడతారో అక్కడ గౌరవం అంటే ఆ సమాజం అంత మంచిగా ఉంటుందని. ఒక మహిళా ముని బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తన ఒడిలో పెట్టుకొని లాలిస్తుంది. ఇప్పుడు మనం పూజించే అమ్మవారు మహిళే, ఎంతో మంది దేవతలు మహిళే. మన సమాజం మహిళలకు అంత గౌరవం ఇచ్చింది, అవునా కదా? మహిళా శక్తికి దుర్గా అమ్మవారు ఎవరు? మహిళ. సో మన సమాజము అంత గౌరవం ఇచ్చింది మన సమాజం. అయితే మధ్యలో కొంత వెనుకబడిన మాట నిజము. మహిళల అసమానత, పురుషాధిక్యత మన చిన్నతనంలో వినేది, వరకట్న వేధింపులు వినరా మీరు? అట్లనే ఇంతకుముందు చదువుకోవడం అంటే అమ్మాయిలు ఎందుకు చదువుకోవడం అవసరం లేదు, అబ్బాయి చదువుకునేది అనేది. కొడుకు కూతురు ఉంటే ఎవరికి ఎక్కువ విలువ ఇచ్చేది? అరే కొడుకు నీకు ఫస్ట్ రా, అమ్మాయి నువ్వు సెకండ్ అనేటోళ్ళే కదా. ముందు నువ్వు కొడుక్కి మంచిగా పెట్టాలి, తర్వాత అమ్మాయికి పెట్టాలి అనేటోళ్ళే కదా. ఇప్పుడు
అనంతరం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇటీవల సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారిని అభినందిస్తూ బహుమతులను అందజేశారు.
వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసుగే తల్లి నిద్రపోయిందే, ఆడంతా తల్లి నిద్రపోతే నీ వాడుతుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడపడుచువే.
పాయలియా హో హో హో.